హలో అండి, ఈ వీడియోలో కుర్కురేని చూపిస్తాను. ఈజీగా, క్రిస్పీగా, హెల్తీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకు ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి, బయట కొనిచ్చే కంటే. చాలా తొందరగా కూడా ఈ కుర్కురేని చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టపడతారు. చూడండి,
ఇందులో చాట్ మసాలా, కారం వేసుకొని కలిపి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ కూడా చేసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పోహాని తీసుకోవాలి. దొడ్డటుకులని తీసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి.
స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే పోహాని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని వేసుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరుగుతున్న వాటర్లో ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ ఉడికితే చాలు. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆవిరికి ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ పిండిని మొత్తం వేసుకొని చల్లారనివ్వాలి. ఈ పిండి మొత్తం చల్లారిన తర్వాత చేతులకు ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా కుర్కురే షేప్లో ఇలా నేను చూపించిన విధంగా అన్నిటినీ చేసేసుకోవాలి. వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ కూడా చేసేయండి. ఇలా అన్నిటినీ తయారు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఒక్కొక్కటిగా అంటుకోకుండా ఇలా వేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ కలర్ వస్తే చాలు, తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా లైట్ కలర్లోకి తీసేసుకుంటే మనకు ఆ వేడికి కొంచెం ఇంకా కలర్ వస్తుంది. అందుకే తొందరగా తీసేసుకోవాలి, మాడనివ్వకుండా. మళ్ళీ వేసుకొని అన్నిటినీ అలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసుకుంటే చాట్ మసాలా కానీ కారం పొడి కానీ వేసుకొని కలిపేసుకొని
సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటే కుర్కురే రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.